నమస్తే, welcome to big story. Congress ను ఓడించేది కాంగ్రెస్ మాత్రమే అని కాంగ్రెస్ నేతలు మరోసారి నిరూపించారు. భారతీయుల రంగు, ఆకారంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన శామ్ పిట్రోడా పార్టీ పదవి నుంచి అవుట్ అయిపోయి 48 గంటలు కూడా కాలేదు. ఈలోగానే మరో కాంగ్రెస్ నేత మణిశంకర్ అయ్యర్ భారత సైనిక సామర్థ్యాన్ని కించపరిచే వ్యాఖ్యల వీడియో బయటపడింది. అది పాత వీడియోనే అయినప్పటికీ నేటి పరిస్థితులకు తగ్గట్టుగానే ఉంది. పాక్ అణుబాంబులపై భారతీయులు అంగీకరించలేని వ్యాఖ్యలు చేసిన మణిశంకర్ అయ్యర్ కాంగ్రెస్ పార్టీ నెత్తిన ఓ పెద్ద బాంబు వేశారు. ఈ నేపథ్యంలో ఇవాల్టి BIG STORY మణి పాక్ అయ్యర్. కాంగ్రెస్లో ఉంటూనే కాంగ్రెస్ను ముంచేస్తున్న నాయకుల సంఖ్య క్రమంగా పెరిగిపోతోంది. తాజాగా ఈ జాబితాలోకి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత మణిశంకర్ అయ్యర్ కూడా చేరారు. గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అయ్యాయి. వైరల్ అవుతున్న వీడియోను బట్టి చూస్తే పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉన్నాయని, దాన్ని మనం గౌరవించాల్సి ఉంటుందని మణిశంకర్ అయ్యర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, పాకిస్తాన్ ప్రభుత్వంతో చర్చలు జరపాల్సిందిగా కూడా సూచించారు. పాక్ సైనిక శక్తిని తక్కువ అంచనా వేయొద్దని, దాన్ని అవమానించవద్దని, అలా చేస్తే దానికి ఆగ్రహం వచ్చి భారత్పై అణుబాంబులు వేస్తుందని మణిశంకర్ అయ్యర్ అన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలు భారత్ సైనిక శక్తి సామర్థ్యాలను కించపరిచేలా ఉన్నాయి. దీంతో దేశవ్యాప్తంగా పలువురు నాయకులు మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ నేత మణిశంకర్ అయ్యర్ సాధారణ వ్యక్తి కాదు. గతంలో దౌత్యవేత్తగా పనిచేశారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు భారత్ అనుసరిస్తున్న దౌత్య నీతిని తప్పుపట్టారు. పాకిస్తాన్తో సంబంధాలు పునరుద్ధరించుకోవాలని కోరారు. పాక్తో చర్చలు జరపాల్సిందిగా సూచించారు. అంతేకాదు, భారత్ గనుక పాకిస్తాన్ను గౌరవించకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మన దేశం చెల్లించుకునే భారీ మూల్యాన్ని పక్కన పెడితే ఈ తరహా వివాదాస్పద వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి ఏర్పడింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏళ్ల క్రితం నాటి వ్యాఖ్యలు కూడా సరైన సందర్భాల్లో పెనుదుమారాలు సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నాయకులు మరింతగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన పరిస్థితి కూడా వచ్చింది.
తాజాగా బయటపడిన పాత వీడియో ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆ వీడియోను బట్టి చూస్తే మనం గనుక పాకిస్తాన్ గౌరవిస్తే అది శాంతియుత ధోరణితో ఉంటుందని మణిశంకర్ అయ్యర్ అన్నారు. అంతేకాకుండా మనం కనుక పాక్ను అవమానిస్తే ఏం జరుగుతుందో తెలుసా? అక్కడ కనుక పిచ్చోడు అధికారంలోకి వస్తే ఏం చేస్తాడు? మన మీద అణుబాంబులేస్తాడు అంటూ భారత ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అంతేకాదు మరో మాట కూడా అన్నారు. మన వద్ద పిచ్చోళ్ళు అధికారంలోకి వచ్చి లాహోర్పై అణుబాంబు వేస్తే 8 సెకండ్లలోనే రేడియేషన్ ప్రభావం అమృత్సర్పై పడుతుందని కూడా అన్నారు. విశ్వగురు కావాలంటే పాకిస్తాన్తో మన సమస్యలు ఎంత తీవ్రంగా ఉన్నా సరే వాటి పరిష్కారానికి మనం తీవ్రంగా కృషి చేస్తున్నట్లు చాటి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. 10 ఏళ్లుగా బీజేపీ ప్రభుత్వం ఈ దిశలో ఎలాంటి కృషి చేయడం లేదని విమర్శించారు. మొత్తం మీద ఆయన వ్యాఖ్యలు పాకిస్తాన్ పట్ల కాంగ్రెస్ అనుసరిస్తున్న లొంగుబాటు ధోరణికి అనుగుణంగానే ఉన్నాయి. పాకిస్తాన్ అంటే భయపడాలని, అది ఏం చేసినా ఊరుకోవాలని, ప్రతీకారం తీర్చుకోవద్దు అనేదే కాంగ్రెస్ ధోరణిగా ఉంది. అదే ఇప్పుడు మణిశంకర్ అయ్యర్ మాటల్లో మరోసారి బయటపడింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల పాకిస్తాన్ను తీవ్రంగా హెచ్చరించారు. భారత్లో ఉగ్ర చర్యలకు పాల్పడిన ఉగ్రవాదులు పాకిస్తాన్కు పారిపోయినా సరే అక్కడే ఇంట్లోకి దూరి మరీ శత్రువులను లేపేస్తామని అన్నారు. మరోవైపున భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాక్ ఆక్రమిత కశ్మీర్ ఎప్పటికీ భారతదేశానిదే అంటూ వ్యాఖ్యానించారు. పీఓకే భారత్లో విలీనం కాక తప్పదని స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు పాకిస్తాన్ కంటే ఎక్కువగా కాంగ్రెస్ను భయపెట్టాయి. గత కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి నెలకొంది. ఉగ్రవాదం చర్చలు చట్టాపట్టాలు వేసుకుని నడవలేవని భారత్ కొన్నేళ్ల క్రితమే పాకిస్తాన్కు స్పష్టం చేసింది. ఆ నేపథ్యంలోనే అప్పట్లోనే పాకిస్తాన్కు అండగా కాంగ్రెస్ నాయకులు రంగంలోకి దిగారు. తాజాగా కాంగ్రెస్ పార్టీ సారథ్యంలోని ఇండీ కూటమికి చెందిన నేషనల్ కాన్ఫరెన్స్ నేతలు పాకిస్తాన్కు మద్దతుగా వ్యాఖ్యానించారు. పాకిస్తాన్ ఏమీ చేతులకు గాజులు తొడుక్కుని కూర్చోలేదు, దాని వద్ద అణుబాంబులున్నాయి, అది మన నెత్తిన అణుబాంబులు వేస్తుందని మర్చిపోవద్దు అని నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫరూక్ అబ్దుల్లా భారత్ను హెచ్చరించారు. మొత్తం మీద ఆ పార్టీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వంత పలుకుతోంది. అది తానా అంటే ఇది తందానా అంటోంది. ఈ రెండు పార్టీల నేతల వ్యాఖ్యలు వింటుంటే ఈ రెండు పార్టీలు భారత్ను వ్యతిరేకిస్తున్నాయా, పాకిస్తాన్కు మద్దతు పలుకుతున్నాయా అనే సందేహం వస్తోంది. మా వద్ద అణుబాంబులున్నాయి, అవి ప్రయోగిస్తామని పాకిస్తాన్ అంటే ఒక లెక్క. మరి అవే మాటలు కాంగ్రెస్ నేతలు, ఇండీ కూటమి నేతలు అంటుంటే వాళ్ళు మన దేశ నాయకులా లేదంటే పాకిస్తాన్ నాయకులా అనే సందేహం కూడా కలుగుతోంది.
మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించాయి. సోషల్ మీడియా కూడా హోరెత్తిపోయింది. పాకిస్తాన్ వద్ద అణు బాంబులు ఉంటే మన వద్ద ఉన్నవి దీపావళి బాంబులా అంటూ ఓ నెటిజన్ అన్నారు. మరో నెటిజన్ స్పందిస్తూ మన వద్ద ఉన్నవి పాము బిల్లలా అని ప్రశ్నించారు. మన దేశ సైనిక సంపత్తిని అవమానించే హక్కు నీకెక్కడిది అంటూ మణిశంకర్ అయ్యర్ను నెటిజన్లు నిలదీస్తున్నారు. పలువురు బీజేపీ నాయకులు కూడా మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలపై మండిపడ్డారు.
మణిశంకర్ అయ్యర్ కాంగ్రెస్ పార్టీలో విలువలేని ఒక లీడర్. ఆయన ఏమంటుండంటే పాకిస్తాన్ నుంచి సంబంధాలు బాగా పెట్టుకోవాలి, ఆయన దగ్గర అటం బాంబు ఉందని మణిశంకర్ అయ్యర్ చెప్తుండు. అదే కాంగ్రెస్ లీడర్లకి మణిశంకర్ అయ్యర్కి చెప్తున్నా, భారతదేశం ఇది కొత్త భారతదేశం, ఇది కాంగ్రెస్ సమయం భారతదేశం కాదు. కాంగ్రెస్ సమయంలో మీరు పాకిస్తాన్ నుంచి బాంబు దాడి జరిగితే మీరు లవ్ లెటర్ రాసేది పాకిస్తాన్కి. కానీ ఇప్పుడు ఎవరైనా బాంబులు పాకిస్తాన్ నుంచి పేలిస్తే ఇక్కడ నుంచి మిసైల్ వెళ్తుంది, సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్ అవుతుంది. ఇది కొత్త మోదీ భారత్. ఇది ఇప్పుడు మీరు అంటున్నారు పాకిస్తాన్ తో సంబంధం పెట్టుకోవాలి. అసలు టెర్రరిజం పెంచేది పాకిస్తాన్. అట్లాంటి పాకిస్తాన్ నుంచి ఎందుకు సంబంధం పెట్టుకోవాలి? ఇవాళ భారతదేశం బలంని చూసి పాకిస్తాన్ ఇవాళ భయపడుతుంది. భిక్షం అడిగే పరిస్థితి పాకిస్తాన్ దగ్గర ఉంది. కాంగ్రెస్ వాళ్ళు పాకిస్తాన్ పైన ఎంత ప్రేమ ఉంది ఈ మణిశంకర్ అయ్యర్ స్టేట్మెంట్ చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకోసం మన భారతదేశానికి కాంగ్రెస్ రాజ్యం వస్తే మళ్ళా పాకిస్తాన్ వాళ్ళే మన పైన రాజ్యం చేస్తారు. అందుకోసం ప్రజల్లారా యాద పెట్టుకోండి, మన దేశం బాగుండాలంటే ఇంకొకసారి మోదీ గవర్నమెంట్ రావాలి మన భారతదేశంలో. మణిశంకర్ అయ్యర్.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు విరుచుకుపడ్డారు. ప్రస్తుతం ఆఖరి దప్పులతో అలమటిస్తున్న పాకిస్తాన్లో మణిశంకర్ అయ్యర్ను వదిలిపెట్టాలని సూచించారు. ప్రస్తుతం భారత్ కాంగ్రెస్ హయాం నాటి భారత్ కాదు, మోడీ సారథ్యంలోని భారత్ అంటూ గుర్తు చేశారు. ఇప్పుడు భారత్ మునుపటి కన్నా శక్తివంతమైందని అన్నారు. ఇక కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ మరో అడుగు ముందుకేశారు. మణిశంకర్ అయ్యర్ వీడియోను ట్వీట్ చేస్తూ రాహుల్ కాంగ్రెస్ సిద్ధాంతం ఏంటో ఈ వీడియో చూస్తే తెలుస్తోందని వ్యాఖ్యానించారు. సియాచిన్ను వదులుకున్నది కాంగ్రెస్ పార్టీ అంటూ వ్యాఖ్యానించారు. ఉగ్రవాదులు తప్పించుకు పారిపోవాలని చూస్తే అవసరమైతే భారతదేశ సైన్యం పాకిస్తాన్ బార్డర్ కూడా దాటుతుందన్న మోడీ వ్యాఖ్యలను గుర్తు చేశారు.
మణిశంకర్ అయ్యర్ ఉదంతం కాంగ్రెస్లో కాక పుట్టించింది. దాంతో కాంగ్రెస్ అధిష్టానం వెంటనే రంగంలోకి దిగింది. నష్ట నివారణ చర్యలు ప్రారంభించింది. మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలతో తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. ఆయన వ్యాఖ్యలు ఆయన సొంత అభిప్రాయాలేనని కాంగ్రెస్ నేత పవన్ ఖేరా చెప్పారు. ఈ అంశంపై మణిశంకర్ అయ్యర్ స్పందిస్తూ, ఆ వీడియో కొన్ని నెలల క్రితం నాటిది, ఇప్పుడు దాన్ని బయటకు తీయడం బీజేపీ గేమ్లో భాగం, దీనిపై తాను స్పందించబోనని అన్నారు. కాంగ్రెస్ నేత మణిశంకర్ అయ్యర్ ఈ తరహా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కొత్తేమీ కాదు. గతంలో ఇంతకంటే తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు. 2004లో ఆయన అండమాన్ దీవులను సందర్శించారు. ఆ సందర్భంగా ఆయన హిందుత్వ సిద్ధాంతకర్త వినాయక్ సావర్కర్ కు పాకిస్తాన్ జాతిపిత మహ్మద్ అలీ జిన్నా మధ్య ఎలాంటి తేడా లేదని వ్యాఖ్యానించారు. వారిద్దరివి విభజన రాజకీయాలే అని అన్నారు. సావర్కర్ను ప్రశంసిస్తూ ఉన్న ఫలకాన్ని తొలగించి దాని స్థానంలో మహాత్మా గాంధీ సూక్తి ఫలకం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అప్పట్లో మణిశంకర్ అయ్యర్ చేసిన వ్యాఖ్యలపై పార్లమెంట్ స్తంభించిపోయింది. మహారాష్ట్రలో శివసేన భారీ స్థాయిలో ఆందోళన నిర్వహించింది. దీంతో కాంగ్రెస్ పెద్దలు రంగంలోకి దిగి పరిస్థితి చక్కదిద్దాల్సి వచ్చింది. మణిశంకర్ అయ్యర్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు బీజేపీకి కలిసి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. 2014 లోక్సభ ఎన్నికల సందర్భంగా ఆయన ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. దాంట్లో ఆయన ఆనాటి ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీని చాయ్ వాలాగా అభివర్ణించారు. మోడీ ఎప్పటికీ ప్రధాని కాలేరని, కావాలంటే ఆయన ఏఐసిసి సమావేశాల్లో చాయ్ అమ్ముకోవచ్చని సలహా ఇచ్చారు. ఏమైతేనే మణిశంకర్ అయ్యర్ చాయ్ వాలాగా అభివర్ణించిన వ్యక్తి నాటి ఎన్నికల్లో దేశానికి ప్రధానిగా అయ్యారు. చాయ్ వాలా పదవే అప్పట్లో బీజేపీని అందలం ఎక్కించింది. ఆనాడు కూడా మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ ఖండించింది. వ్యక్తిగత విమర్శలు చేయవద్దంటూ అప్పట్లో రాహుల్ గాంధీ మణిశంకర్ అయ్యర్ను మందలించారు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో 2015 నవంబర్లో ఇస్లామిక్ ఉగ్రవాదులు చేసిన దాడులను కూడా మణిశంకర్ అయ్యర్ సమర్థించడం విశేషం. హిజాబ్ను ఫ్రాన్స్ ప్రభుత్వం నిషేధించినందుకే ఉగ్రదాడులు జరిగాయని అన్నారు. అప్పట్లో ఉగ్రవాదుల దాడుల్లో వందలాది మంది మరణించారు. ఫ్రాన్స్కు చెందిన చార్లీ హెబ్డో పత్రిక మహమ్మద్ ప్రవక్తపై కార్టూన్లు ప్రచురించింది. దాంతో 2015 జనవరిలో ఆ పత్రిక కార్యాలయంపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ ఉగ్రవాద దాడిని కూడా మణిశంకర్ అయ్యర్ సమర్థించారు. అంతేకాదు, ప్రధాని మోడీని నీచ్ ఆద్మీ అంటూ విమర్శించారు. అది కూడా బూమరాంగ్ అయింది. ఈ కామెంట్తో కాంగ్రెస్ పార్టీ కొన్నాళ్ల పాటు మణిశంకర్ అయ్యర్ను పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేసింది.
పాకిస్తాన్కు అణుబాంబులు ఉన్నాయంటూ మణిశంకర్ అయ్యర్ చేసిన వ్యాఖ్య ఇప్పుడు బీజేపీ రాజకీయ అణ్వస్త్రాన్ని అందించింది. తిండి గింజలు కూడా కరువైన పాకిస్తాన్ నేటికి భారత్లో ఉగ్ర చర్యలకు పాల్పడుతూనే ఉంది. ఆ నేపథ్యంలోనే చర్చలు, ఉగ్రవాదం చట్టాపట్టాలు వేసుకోవడం సాధ్యం కాదని భారత్ స్పష్టం చేసింది. పాకిస్తాన్తో సంబంధాలు తెంచేసుకుంది. మరోవైపున పాకిస్తాన్ వ్యాపారులు భారత్తో చర్చలు ప్రారంభించాల్సిందిగా పాకిస్తాన్ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. ఉగ్రవాదం గుప్పిట్లో ఉన్న పాక్ ప్రభుత్వం మాత్రం భారత్తో చర్చలకు సిద్ధపడడం లేదు. ఇలాంటి సందర్భంలో సరిగ్గా ఎన్నికల సమయంలో మణిశంకర్ అయ్యర్ వీడియో బయటకు రావడం బీజేపీకి వరంగా మారింది. ఎన్నికలు ముగిసేలోపు ఇలాంటి భస్మాసురులు కాంగ్రెస్కు ఇంకెంత నష్టం కలిగిస్తారో వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి BIG STORY. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Keep watching 6TV, సామాన్యుడి ఆరో ప్రాణం.